వందే విశ్వాదికం శాంతమనాధినిధనం శివం సకలం నిష్కలంకం చ శక్తి జ్ఞానక్రియాత్మకం గురూన్ పరాన్ పరాన్ నత్వా గురువం శాక్రమోదిదాన్ సదాశివమనందం చ శ్రీకంఠ పునరమ్మికాం గృహం విశ్వం చ దాతారం స్మరేత్ సప్త గురూన్ క్రమాత్. శ్రీ సదాశివాది సప్త గురుభ్యో నమః. ఈ రోజు మనకి రాబోయే పెద్ద పండుగైన శ్రీ మహాశివరాత్రి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం శివరాత్రి నాడు శివుడిని ఎందుకు పూజించుకోవాలి, అసలు శివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి ఎలా ఉద్భవించింది, అలాగే ఆ రోజు శివుని ఏ రకంగా పూజించుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ వీడియోని క్లియర్ గా విని ఆ రోజు శివుని ఎలా పూజించుకోవాలనేది తెలుసుకోండి. శివరాత్రి అంటే మనకి ప్రతి నెలలో కూడా కృష్ణపక్ష చతుర్దశి నాడు త్రయోదశి సాయంత్రం పూట చతుర్దశి కలిసిన నాడు ఈ శివరాత్రి ఉద్భవిస్తుందని చెప్పి శాస్త్రం చెప్తోంది. ప్రతి నెల కూడా మాస శివరాత్రులు వస్తూనే ఉంటాయి. అలాగే మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రి మహాశివరాత్రిగా పెద్దలు పేర్కొన్నారు. ఈ శివరాత్రి నాడు బ్రహ్మకి విష్ణువుకి కూడా ఒక తగాదల్లో నేనంటే నేను అన్నట్టుగా పోటీ పడి ఇద్దరికి ఇద్దరు కూడా గొడవలాడుకోవడం జరిగింది. ఈ గొడవలో వాళ్ళిద్దరి మధ్యలో మహాశివుడు లింగ రూపంలో అగ్నిస్తంభ రూపంలో దర్శనమిచ్చి ఉన్నారన్నమాట. అయితే దీనికి బ్రహ్మ విష్ణువు కూడా ఒక ఒప్పందం పెట్టుకొని ముందుగా ఎవరైతే ఆదియో మరియు అంతము తెలుసుకొని ముందుగా మధ్యస్థానంలో ఎక్కడైతే కలిసారో అక్కడికి వచ్చి చేరుకుంటారో వాళ్ళే గొప్ప అని చెప్పని తీర్మానం చేసుకున్నారనమాట. అయితే బ్రహ్మ హంసరూపం దాల్చి మొదలు ఆది కనుక్కోవడానికి, అలాగే విష్ణువు మొదలు కనుక్కోవడానికి వరాహ వరాహ రూపం దాల్చి మొదలు కనుక్కోవడానికి బయలుదేరారనమాట. అయితే ఈ దారి మధ్యలో బ్రహ్మ వెళ్తుండగా ముందుగా కామధేనువు కనబడింది. ఈ కామధేనువు కనబడి బ్రహ్మదేవుడు అడిగాడు అనమాట కామధేను, అయ్యా అమ్మ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు, దీని యొక్క ఆది ఏది, అంతం ఎక్కడుంది అని చెప్పి అడిగారు అనమాట. అడిగేసరికి ఆ కామధేనువు నేను ఎప్పటి నుంచో ఆ స్తంభం నుంచి జారుతూ వస్తున్నాను, నాకు ఈ విషయం తెలియదు అన్నట్టుగా చెప్పింది. చెప్పేసరికి ఈ బ్రహ్మదేవుడు తనని అబద్ధం ఆడమన్నట్టుగా కోరాడు అనమాట. విష్ణుమూర్తి దగ్గర తానే గొప్పగా అవ్వడానికి ఆ కామధేనువుని అబద్ధం ఆడమన్నట్టుగా కోరాడు అనమాట. అయితే దానికి అంగీకరించకపోగా బ్రహ్మ మళ్ళీ ఆది అంతం ఎక్కడుందో తెలుసుకోవడానికి పైకి వెళ్ళాడు అనమాట. పైకి వెళ్తున్న క్రమంలో మొగలి పువ్వు శివుడి యొక్క శిరసు నుంచి కిందకి జారి వస్తూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాలు ఎన్నో యుగాలుగా ఆ మొగలి పువ్వు శివుడి యొక్క శిరసు మీద ఇంకా జారుతూనే ఉంది. అయితే బ్రహ్మ మళ్ళీ ఆ మొగలి పువ్వు నాపి అమ్మ నుంచి పడుతున్నావు అన్నట్టుగా చెప్పగా ఆ మొగలి పువ్వు నేను ఎన్నో సంవత్సరాలుగా శివుడి శిరస్సు నుంచి జారుతూ వస్తున్నాను, అంతం ఎక్కడుందో తెలియట్లేదు అని చెప్పని అడగ్గా బ్రహ్మదేవుడు మళ్ళీ కూడా ఇందాక కామదేవుని ఎలాగ అడిగాడో ఈ మొగలి పువ్వును కూడా నాకు అబద్ధం చెప్తావా, ఇలాగా విష్ణుమూర్తి దగ్గర నేనే గొప్పవాడిని అవ్వాలని చెప్పి నిరూపించుకోవాలి, కాబట్టి నువ్వు నేను అంతం కలు కనుక్కున్నట్టుగా విష్ణువు దగ్గర చెప్పాలయ్యా అని చెప్పి మొగలి పువ్వుని అడిగాడు అనమాట. అడిగేసరికి దానికి అంగీకరించిన మొగలి పువ్వు బ్రహ్మతో పాటుగా ఎక్కడైతే బ్రహ్మ విష్ణు తగాదాలు పెట్టుకున్నారో ఆ ప్రదేశానికి వచ్చారు. ఈ ఇలాగా జరుగుతూ ఉండగా శ్రీ మహావిష్ణు వరాహ రూపం దాల్చి ఆది ఎక్కడుందో కనుక్కోవడానికి వెళ్ళాడు కదా. అయితే ఎంతసేపటికి ఎంత తవ్వినా గానీ భూలోకంలో పాతాళ లోకం నుంచి వెళ్తున్నా గానీ ఆది దొరకట్లేదు. కాబట్టి అలసిపోయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు ఈ మహావిష్ణువు ఎక్కడ కలుసుకున్నారో అక్కడికి వచ్చి చేరి ఉన్నారనమాట. ఈలోగా బ్రహ్మదేవుడు మొగలి పువ్వుని సాక్ష్యంగా పెట్టుకొని శ్రీ మహావిష్ణువు దగ్గర అబద్ధం చెప్పించుకున్నాడు. ఏమనయ్యా అని చెప్పనంటే, నేను అంతాన్ని కనుక్కున్నాను, నేనే గొప్ప అన్నట్టుగా చెప్పించాడు అన్నమాట మొగలి పువ్వుతోటి. దానికి సాక్ష్యంగా మొగలి పువ్వు అవును అని చెప్పని చెప్పంగానే శ్రీ మహావిష్ణువు కూడా నువ్వే గొప్పవాడిగా అని చెప్పని ఒప్పుకొని తన పాదాలు పట్టుకోవడానికి వెళ్తున్నాడు అనమాట. ఈలోగా ఆ అగ్నిస్తంభ రూపంలో ఉన్న మహాశివుడైనటువంటి సదాశివుడు ప్రత్యక్షమై బ్రహ్మదేవుని శపించి అలాగే బ్రహ్మకి ఎలాంటి పూజలు లేకుండా శపించాడు అనమాట. శ్రీ మహావిష్ణువు తనతో సరి సమానంగా పూజలు అందుకునేటట్టుగా అనుగ్రహించాడు. అలాగే అప్పటి నుంచి కూడా ఆ మొగలి పువ్వును శపించి తను శివ పూజకు పనికి రాకుండా చేశాడనమాట. ఇదంతా కూడా మనకి మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి పూట లింగోద్భవకాల సమయం అన్నమాట. ఇది ఇది జరిగినంతా కూడా మాఘమాసంలో జరిగిందనమాట. అందుకని చెప్పిన అప్పటి నుంచి కూడా మన పెద్దలు మా శ్రీ మహాశివరాత్రిని జరుపుకుంటూ ఉంటారు. ఈ మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ కూడా జాగారం చేస్తూ ఉపవాసం చేస్తూ శివుని సేవించుకుంటూ ఉంటారు. ఎందుకయ్యా అని చెప్పనంటే, పొద్దున లేచిన దగ్గర నుంచి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తము అనగా మూడు గంటల నుండి నాలుగున్నర గంటల దాకా కూడా మనకి పెద్దలు బ్రహ్మముహూర్తంగా నిర్ధారించారు. ఈ బ్రహ్మముహూర్తంలో అందరూ కూడా లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని శ్రీ మహారుద్రుణ్ణి అంటే సదాశివుణ్ణి పూజ చేసుకుంటూ ఉంటారు. అలాగే అప్పటి నుంచి మొత్తం కూడా నాలుగు జాముల వరకు కూడా ఈ శివుడి యొక్క పూజ చేసుకుంటూ ఉంటారు. శివనామస్మరణ చేసుకుంటూ శివరాత్రి అంతా గడుపుతూ ఉంటారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి తర్వాత రోజు తెల్లవారుజామున దాకా కూడా మహారుద్రుణ్ణి పూజించుకుంటూ ఉంటారయ్యా. ఎందుకయ్యా అని చెప్పనంటే, పూర్వం మనకి పురాణాల్లో ప్రకారంగా పార్వతీదేవి శివుణ్ణి అడిగిందనమాట. ఈ మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటున్నారయ్యా అని చెప్పనడగ్గా మహారుద్రుడు చెప్పాడు అనమాట సదాశివుడు, అమ్మా ఈ రోజు ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, నా గురించి ఉపవాసం ఉండి జాగారం చేస్తారో వాళ్ళు నాకు చాలా ప్రీతిపాత్రుడు, అంటే చాలా ఇష్టమైన వాళ్ళు అన్నట్టుగా చెప్పాడనమాట. ఆ రోజు తనకి ఎలాంటి ఆ భక్తుడు ఎలాగ పూజ చేసినా గానీ నేను అనుగ్రహిస్తాను, అలాగే తను కోరుకున్న భక్తులు ఏవైతే కోరికలు కోరుకుంటారో వాటన్నిటిని కూడా నెరవేరుస్తానమ్మా అన్నట్టుగా పార్వతీదేవికి చెప్పసాగాడు అనమాట. అందుకని ప్రతి శివరాత్రి అంటే మనకి ఈ సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయన్నమాట. ఆ నెలలో పన్నెండో నెల ఏదైతే పదకొండో నెల మాఘమాసం వస్తుందో చైత మనకి తెలుగు నెలల్లో ఆ రోజు మనం శివరాత్రి జరుపుకుంటాం. కాబట్టి ఆ మహాశివరాత్రి నాడు ఏ భక్తుడైతే ఉపవాసం ఉండి జాగారం చేసి శివుని సేవించుకుంటారో వాళ్ళకి ఎలాంటి దుఃఖాలు కలగవు, సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయని శ్రీ మహాశివుడు చెప్పాడు అనమాట. అందుకని చెప్పి ఈ ఉపవాసం చేయడం వల్ల సైంటిఫిక్ గా కూడా మనకి ఆరోగ్య పరమైన సంబంధాలు ఉన్నాయన్నమాట. ఎలాగయ్యా అని చెప్పంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తినడం వల్ల మనకి ఏమవుతుంది, మనకి ఎలాగో పొట్ట పెరిగిపోయి అందరికీ కూడా ఆయాసాలు, ఒబేసిటీ అనేటువంటి రోగాలు వస్తూ ఉంటాయి. ఎలాగ నెలకోసారి ఎప్పుడో అప్పుడు కుదిరినప్పుడల్లా ఈ ఉపవాసం చేయడం వల్ల మన తినే తిండి సరిగ్గా అరిగి మన జీర్ణశక్తి మెరుగుపడుతుందని చెప్పి చెప్తోంది శాస్త్రం. అందుకని చెప్పి ఈ శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండి శివుణ్ణి సేవించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శివుడికి ఇష్టమైన బిలవదళంతో గాని, లేదా శివుడికి ఇష్టమైన పువ్వు జిల్లేడు పువ్వుతో గాని, శివుడికి ఇష్టమైన బొట్టు భస్మం ధరించి శివుడికి పూజ చేసుకోవడం వల్ల ఎలాంటి దుఃఖాలున్నా గాని పోయి సకలష్టైశ్వర్యాలు లభిస్తాయని చెప్పని శివపురాణం చెప్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ శివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో మహారుద్రుని సదాశివుణ్ణి సేవించుకోవాల్సిందిగా కోరుతున్నాం.